శాలరీ వచ్చిందంటే చకచకాని 1 or 2 డేస్లో శాలరీ మొత్తం ఖర్చు అయిపోతుంది, ఏంటి లోపం, ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పక్క అని చాలా మంది ఇన్స్టాలోను ఇటు కామెంట్స్లోను అడుగుతున్నారు. ఇంట్లో మనకి ఇండోర్ బాత్రూమ్స్, వాయువ్యంలో బాత్రూమ్స్ అనేది కడుతూ ఉంటారు కదా, అలా వాయువ్యంలో బాత్రూమ్స్ కట్టడం వల్ల అది మనీ పైన ఎక్కువగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఎందుకంటే మనం అక్షయ పాత్ర కూడా ఎక్కడ ఉంచాలని చెప్పాము, ఉత్తర వాయువ్యం అనేది కుబేర స్థానము, అక్కడ అక్షయ పాత్ర ఉంచాలి అని చెప్పుకున్నాం కదా. ఇంకా చాలా ఇళ్లల్లో బాత్రూమ్స్ అన్ని కూడా ఉత్తర వాయువ్యంలోనే ఉంటాయి. అలా ఉన్న ఇళ్లల్లో అంతా కూడా మనకి ఖచ్చితంగా మనీకి సంబంధించినవి కానీ, అప్పులు ఎక్కువగా కావడం కానీ, అలాగే ఆదాయం తగ్గడం, లేదు కష్టపడి సంపాదిస్తే అది సెకండ్లలో ఖాళీ అయిపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే బాత్రూము అద్దంలాగా మెరిసిపోయేలాగా ఉంచుకోవాలి. అది ఎంతమందికి సాధ్యమవుతుంది కదా. నిమ్మకాయలు, సో రాక్ సాల్ట్ మనకి నెగిటివ్ ఎనర్జీ పోగొట్టడంలో రామబాణం వంటిది. గాజు గ్లాస్ కానీ లేదంటే గాజు బౌల్ కానీ తీసుకొని ప్రతి శనివారం రోజు కూడా ఏ దిశలో బాత్రూమ్ ఉన్నా కూడా అక్కడ తప్పనిసరిగా రాక్ సాల్ట్ అనేది ఉంచండి. రాక్ సాల్ట్ ఉంచి ప్రతి వారము కూడా, ప్రతి శనివారము మీరు ఆల్రెడీ పెట్టిన దాన్ని తీసేసి మళ్ళీ శనివారం రోజున ఫ్రెష్గా అందులో రాక్ సాల్ట్ని, అంటే సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు గాజు బౌల్లో నింపుగా నింపాలి. సో దీనిపైన ఎలాంటి క్యాప్ కూడా ఉంచకూడదు, అలాగే ఉంచాలి. అప్పుడే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా సాల్ట్ లాగేసుకుంటుంది. ఇది టాయిలెట్లోనే ఉంచుతాం కాబట్టి టాయిలెట్లో కూడా పోసేయచ్చు. కూడా ప్రతి శనివారము కూడా చేంజ్ చేస్తూ ఉండాలి.